M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, జిల్లా TDP ఉపాధ్యక్షులు వంక సాయి కుమార్ బాబు, యువనేతలు వేగుళ్ళ అజయ్ బాబు, వంక రామన్న చౌదరి, TDP నాయకులు కార్యకర్తలతో కలిసి 4, 5, 26, 27 వార్డుల్లో TDP జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జోగేశ్వరరావును రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై తమ ఓటు వేసి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు కలిగే పథకాలను వివరిస్తూ ప్రతి ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ రోజున MANDAPETA నియోజకవర్గం MANDAPETA పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు విజయం కోరుతూ పట్టణంలోని 4, 5 మరియు 26, 27 వార్డుల్లో పర్యటన చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఓటు అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్లో చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వద్దా, ఎప్పుడు ఈ దుష్ట పరిపాలన పోద్దా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు, చంద్రబాబు వస్తే సంక్షేమం ఉండదు, మొత్తం జగన్ వల్ల సంక్షేమం అని చెప్పి. ఆ సంక్షేమాన్ని పెట్టిన పేరే తెలుగుదేశం పార్టీ. ఇవాళ పెన్షన్ కానీ పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు. అలాగే కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ మర్చిపోయి మరి ఏ రకంగా మాట్లాడడం అర్థం కావట్లేదు. మరి మతి భ్రమించి వాళ్ళకి ఏం మాట్లాడుతున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు ఇవాళ. ఎందుకంటే వాళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా సరే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు తెలుగుదేశం పార్టీ పట్టం కట్టాలని చెప్పి. ఇవాళ జోగేశ్వరరావు విజయం నల్లేరు మీద నడకని చెప్పి, అదే రకంగా పట్టణ ప్రజలందరూ కూడా అలాగే నియోజక ప్రజలందరూ కూడా 2 ఓట్లు ఎంపీ గారు మన బాలయ్య గారు అబ్బాయి హరీష్ మాధవ్ గారికి సైకిల్ గుర్తు మీద, అలాగే జోగేశ్వరరావు గారికి కూడా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి అక్కడ మెజార్టీ చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం.
తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.